హాయ్ అండి అందరికీ, welcome to my channel Chinnu's colourful world. Today special ములక్కాయ కాజు టమాటా కర్రీ. ముందుగా ఫస్ట్ పాన్ పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మునక్ ములక్కాయ ముక్కలు వేసి ఐదు నిమిషాలు బాగా వేయించుకోండి. తర్వాత రెండు చిన్న సైజు టమాటాలు తీసుకుని పేస్ట్ చేసి అందులో వేసుకోండి. అది కూడా టమాటా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకుని అందులోనే కాజు కాజు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టండి. తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలిపి ఐదు నిమిషాల తర్వాత రెండు గ్లాసుల వాటర్ పోసి బాగా కలిపి మూత పెట్టండి. మునక్కాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఆయిల్ బాగా పైకి వచ్చే వరకు ఉంచి చివరిలో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో ఈజీ టేస్టీ మునక్కాయ టమాటా కాజు కర్రీ రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.